ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా ఈ రాశి వారు గమనించాల్సిన విషయం ఏమిటంటే, జూలై పదమూడు నుంచి కూడా ఇక్కడ మనకి శని వక్రగతి ప్రారంభమవుతోంది. కాబట్టి ఒక రకంగా కొంచెం పాజిటివిటీ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పాజిటివ్ ఏ విషయాలలో చూద్దాం. కోర్టు విషయాలు ఏవైతే కొంచెం పోస్ట్పోన్ అవుతూ వచ్చాయో వాటికి సంబంధించి మీకు ఒక సొల్యూషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆస్తులకి సంబంధించి ఎవరైతే లిటిగేషన్ ల్యాండ్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో కోర్టులో ఇవి మనకు ఒక రీ ఒక ఆన్సర్ రావాలి అని కోరుకుంటూ ఉంటామో వాళ్ళకి చాలా వరకు బాగుంటుంది. కన్స్ట్రక్షన్స్లో ఉన్న వారికి కూడా పనులు కొంచెం నెమ్మదిగా కదిలేందుకు అవకాశం ఉంటుంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉండదు, స్లోగా ఉంటుంది. దీంతో పాటు మీరు గనక పెట్టుబడుల కోసమే అనుకోండి, లేకపోతే లోన్స్ తీసుకొని మనం ఎలానో రొటేషన్లోనే బిజినెస్లు చేస్తూ ఉంటారు కనుక ఈ బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఆర్థికంగా వారు గనక ఎటువంటి లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నా రుణాలు లాంటివి వచ్చే అవకాశం కూడా వీరికి కనపడుతూ ఉంటుంది. అయితే ఈ రుణాలు పూర్తి స్థాయిలో రావు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండదు, మీరు అనుకుంటున్న దానిలో ఒక సగం వచ్చేందుకు అవకాశం అయితే కనపడుతుంది. ఇంకా నెక్స్ట్ విషయం ఏమిటి అని అంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంత ఆశాజనకంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించండి. ఇక్కడ నేను రెండు రెండు విషయాలు చెప్పాలి. పెళ్లి చేసుకుంటారు, కానీ పెళ్లి చేసుకున్న మీ భార్యాభర్తలు ఒక చోటకి చేరి కలిసి ఉండి మీరు మీరు ఒక ఇంట్లో ఉన్నాము అని అనుకోవడానికి టైం అయితే పడుతుంది. రెండో విషయం ఏమిటి అని అంటే, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆల్రెడీ డిస్టర్బెన్సెస్ అనేవి ఎవరికైతే కలుగుతున్నాయో వారు మాత్రం కూర్చొని పెద్దవారి సలహాలతోటి కూర్చొని మాట్లాడుకుంటాము అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం ఏమిటి అని అంటే, వ్యాపారస్తుల్లోనే ఎవరైతే భాగస్వామ్యంలో ఉన్నారో వారికి కూడా నూతన భాగస్వామ్యానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా చాలా మెరుగ్గా ఉంటుంది అని చెప్పుకోవడానికైతే కనిపించటం లేదు. ఇది చిన్న మార్పు, ఎందుకంటే కుజుడు మారుతున్నా కూడా ఈ కుజుడు ప్రత్యేకించి చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడు అని చెప్పుకోవడానికి మనకేమీ కనిపించదన్నమాట. కాబట్టి ఏంటంటే యోగకారకుడే అయినా యోగకారకుడే అయినా ఆశించినంత ఫలితాలు ఇస్తాడు అని చెప్పుకోవడానికి ఉండదు. అయితే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే మీ సంతానమే గనక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇవి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆస్తిపాస్తులకి సంబంధించి మీరు ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి కొనాలనుకుంటున్నా, లేకపోతే ఈ ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి ఏవైనా చేయాలనుకుంటున్నా, వీటికి సంబంధించి కూడా మీకు బాగుంటుంది. ఇంక ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏమిటి అని అంటే రైతులకి కొంతవరకు ఆశాజనకంగా ఉంటుంది. రైతులకి కొన్ని మార్పులు కనపడుతూ ఉంటాయి. ఈ మార్పులు కలిగినప్పుడు వీరికి అంటే వీరికి రుణ ప్రయత్నం చేస్తున్న వారికి, రుణాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. కౌలుకు తీసుకొని చేస్తాము అనే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి మాత్రం ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యము, ఆర్థిక స్థితిగతులు, అలాగే దీంతో పాటు వీరి యొక్క ఆస్తిపాస్తులు, ఈ మూడు విషయాలలో మాత్రం ఈ సీనియర్ సిటిజన్స్ ఈ రాశికి చెందిన వారు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా వీరు ప్రయత్నించాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారికి గనక మనం పరిశీలిస్తే ఈ రాశి వారు ఒక రకంగా కొంచెం ఆరోగ్యం గురించి, ఆర్థికము, అలాగే ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచన అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు మాత్రం నరసింహస్వామి వారి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేయటం, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం చేసుకోవటం వలన వీరికి చాలా మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.